మీరు గనక వైసీపీకి ఓటేస్తే కొరివితో మన తలగోక్కున్నట్టే, మీ ఆస్తుల్ని మీరే గాల్లో దీ గాల్లో దీపం పెట్టినట్టే మీ ఆస్తుల్ని. అందుకని ఒకసారి ఆలోచించి మీరు ఓటేయండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎలాగ వచ్చేస్తుంది, ఎన్ని సీట్ల మెజారిటీతో అనే ప్రశ్న తప్ప, అది నూట ముప్పైయా అది ఎంత ఎన్ని ఓట్ల ఎన్ని సీట్ల మెజారిటీతో అనేది ప్రశ్న తప్ప వేరే ప్రశ్న లేదు. నేను అన్ని నేను తిరుగుతున్నాను కదా ప్రతి ఊరు, ప్రతి ఊర్లో కూడా ఒకటే చాలా స్పష్టంగా చెప్తున్నారు, వైసీపీ ప్రభుత్వాన్ని కింద నేలమట్టం చేసేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల పదమూడు రోజు మనకి పదమూడు కోసం సిద్ధంగా ఉన్నారు అంతే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటంటే మీ ఆస్తుల మీద మీకు కంట్రోల్ ఉండదు. జగన్ చెప్తున్నాడు ఈ మధ్యన, మీకు మంచిది మంచిది అంటాడు. మాట్లాడితే మనం అంబేద్కర్ గారి విగ్రహం పక్క పక్కనంతా పెడతాం, మనం ప్రతి గల్లీలో దేనికి పెడతాం అంబేద్కర్ గారి విగ్రహం? దేనికి పెడతాం? చట్టాలకు మించి. ఇప్పుడు మనకి బ్యూరోక్రసీ తప్పు చేస్తే, గవర్నమెంట్ ఉద్యోగులు తప్పు చేస్తే ఎక్కడికి వెళ్తాం? కోర్టు పారదర్శకంగా ఉండి కోర్టుకి అట్లీస్ట్ ఒక విన్నవించుకుంటాం. ఇది నాని పాల్కీవాలా గారు కూర్చోబెట్టి ఇది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అని చెప్పి ఎక్కడో కేరళలో ఒక మఠాధిపతికి ఆయన భూమిని ప్రభుత్వం, అప్పుడున్న కేరళ ప్రభుత్వం తీసుకుంటానంటే ఒకడి హక్కుని నువ్వు కాలు రాసెత్తి ఒక వాడి భూమిని వారి సంక్రమించిన హక్కును తీయడానికి లేదు అని పది దాదాపు పదిహేను మంది హైయెస్ట్ ఇప్పుడు దాకా భారతదేశంలో ఆయన వాదించి ఎవరి ఆస్తులు ప్రాథమిక హక్కు అని చెప్పిన వ్యక్తి. అలాంటి అంత వాదించిన వ్యక్తి మనకి రక్షణ కల్పించాడు. మన రాజ్యాంగం చదువుతాం, కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది కోర్టుల పరిధిలో లేకుండా చేశాడు. ఏ హక్కులు లేకుండానే ఇళ్లలోకి వచ్చి మన ఆస్తులు లాక్కుంటా ఉన్నారు. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు అవుద్ది మనం కూర్చోబెట్టి ల్యాండ్, మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనం ఒప్పుకుంటే. లాయర్లకే సంబంధం లేదంట. ఏ మీ ఇల్లుని ఏమన్నా కబ్జా పెడితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నెక్స్ట్ వెళ్ళి గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంట. గవర్నమెంట్ ఆఫీసర్ మీ మనిషి అయితే మాకెక్కడ న్యాయం చేస్తాడు? కోర్టుకి వెళ్తే కానీ ఇప్పుడు కోర్టుకి జిల్లా కోర్టులకు వెళ్ళటానికి లేదు, స్థానిక కోర్టులకు వెళ్ళటానికి లేదు, హైకోర్టుకి వెళ్ళాలంట. మన ఆస్తిని ఎవరన్నా దోచేస్తే హైకోర్టుకి మీరు మనం నేనే వెళ్ళటానికి ఆలోచిస్తాను. అనగాని సత్యప్రసాద్ గారిని టీడీపీ రేపల్లి నుంచి సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తెన్నేటి కృష్ణప్రసాద్ గారు బాపట్ల ఎంపీ క్యాండిడేట్గా చేస్తా ఉన్నారు. నేను ఈరోజు అడుగుతున్నా ఓట్లేయమని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, ఆర్థిస్తున్నాను. కానీ నేను బాధ్యత కూడా తీసుకుంటున్నాను. మన రేపల్లె సమస్యలకు కానీ, బాపట్ల సమస్యలకు కానీ, పార్లమెంట్ సమస్యలకు కానీ మీకు కష్టం వచ్చినప్పుడు మన జన సైనికుల ద్వారా, Janasena నాయకుల ద్వారా మీరు ఒక్క కబురు పంపించినా మేము బాధ్యత తీసుకుంటాం. పూడికలు తీగిపోయినా కూర్చోబెట్టి మన జన సైనికులు, మన Janasena నాయకులు దీనికి బాధ్యత తీసుకుంటారు. నేను కూడా బాధ్యత తీసుకుంటాను.